తెలంగాణ భవన్లో సీనియర్ న్యాయవాదులతో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr సమావేశమయ్యారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ktr పై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ congress నేతలు మంత్రి konda surekha, కేకే మహేందర్ రెడ్డి, ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డిలకు లీగల్ నోటీసులిచ్చారు ktr. క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఆదివారంతో గడువు ముగిసినా congress నేతలు స్పందించకపోవడంతో ktr లాయర్లతో సమావేశమయ్యారు. తదుపరి చట్టపరమైన చర్యలపై లాయర్లతో చర్చిస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా రిపోర్టర్ సవీన్ ఫోన్లో అందిస్తారు. చెప్పండి సవీన్.
కొద్దిసేపటి క్రితమే ktr సీనియర్ న్యాయవాదులతో సమావేశమయ్యారు. వారితో భేటీ కూడా ముగిసింది. ప్రధానంగా ఇటీవల ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో congress పార్టీకి సంబంధించిన రాష్ట్ర మంత్రి కొండా సురేఖతో పాటు సిరిసిల్లలో ktr పై పోటీ చేసిన కేకే మహేందర్ రెడ్డి, మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి తమ ఫోన్లు ట్యాప్ కు గురయ్యాయి, తమ ఫోన్ను ట్యాప్ చేయించారు ktr అంటూ ఆరోపిస్తూ డీజీపీకి ఫిర్యాదు చేశారు. ప్రెస్ మీట్ లో konda surekha ktr ను ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. దీనిపై ఈ ముగ్గురికి ktr లీగల్ నోటీసులు పంపించారు. ఆదివారం లోపు క్షమాపణ చెప్పకపోతే తదుపరి చట్టపరమైన చర్యలు తీసుకుంటామంటూ కూడా ktr పేర్కొన్నారు. అందులో భాగంగానే ఈ రోజు సీనియర్ న్యాయవాదులతో భేటీ అయి తదుపరి ఏ విధంగా ముందుకు వెళ్లాలి అనే దానిపైన చర్చించారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలపై ఆ, congress పార్టీ కార్యకర్తలు దాడులకు పాల్పడుతున్నారు. అదేవిధంగా పోలీసులు అక్రమ కేసులు పెడుతున్నారు. వీటిని ఏ విధంగా ఎదుర్కోవాలి, బీఆర్ఎస్ లీగల్ సెల్ కావచ్చు, న్యాయవాదులు ఏ విధంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల పైన పెడుతున్నటువంటి అక్రమ కేసులను ఎదుర్కోవాలి అనే దానిపైన కూడా ktr చర్చించారు. ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంది కాబట్టి ప్రభుత్వ పరంగా అధికార congress పార్టీ ఆ, రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులపై దాడులకు పాల్పడుతుంది కాబట్టి దీనిని పార్టీ లీగల్ సెల్ నుంచే కార్యకర్తలకు అండగా ఉండేందుకు ఆ, పోలీసులు అక్రమ కేసులు పెట్టినా, congress పార్టీ శ్రేణులు దాడులకు పాల్పడ్డా వాటిని బీఆర్ఎస్ లీగల్ సెల్ నుంచి న్యాయపరంగా చట్టపరంగా ఎదుర్కొనేందుకు, కార్యకర్తలకు అండగా ఉండేందుకు సీనియర్ న్యాయవాదులతో భేటీ అయి ktr చర్చించినట్లుగా తెలుస్తోంది.